Hi friends, welcome to my channel. ఈరోజు అయితే బొబ్బరి గారెలు ఎలా చేయాలో అయితే మీకైతే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చిన వాళ్ళు నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్గా అయితే బొబ్బర్లని కేజీన్నర తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది శివరాత్రి రోజు చేసినాం బొబ్బరి గారెలు. నాలుగు గంటల ముందుగా నానబెట్టుకొని దాంట్లో పది పచ్చిమిరపకాయలు, యాభై గ్రాముల అల్లం పొట్టు తీసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక పది పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు, జీలకర్ర వీటిని అన్నిటిని బాగా దంచుకోవాలి. అలాగే బొబ్బరి బొబ్బర్లు కూడా నానిన తర్వాత నీళ్ళు వడగట్టుకొని ఒక రోట్లో అయితే నూరుకున్నాం ఫ్రెండ్స్. నూరుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత క్లాత్ మీద ఇలా షేప్గా వేసుకొని వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఈ బొబ్బరి గారెలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. పెసరగారెల కన్నా బొబ్బరి గారెలు ఎక్కువ రుచిగా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేసుకోండి. చూసారా, ఇలా పెద్దగా వేస్తే టేస్ట్ ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. గారెలు నచ్చిన వాళ్ళు ఒక లైక్ వేసుకొని, గారెలు అంటే ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. చూడండి గారెలు ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అలానే ఉన్నాయి. బాయ్.